ఆర్టీసీ బస్సులో సీటు కోసం మహిళల మధ్య ఘర్షణ, ఒకరిపై మరొకరు దాడి. కామారెడ్డి నుండి ముప్పారం విలేజ్కు వస్తున్న నితీషాపై మరో ముగ్గురు మహిళల దాడి. మహిళల కొట్లాటలను అడ్డుకునేందుకు ప్రయత్నించిన కండక్టర్, తోటి ప్రయాణికులు దాడిలో బంగారు పుస్తెలు అపహరించారంటూ నితీషా ఆరోపణ. వన్ జీరో జీరోకు డయల్ చేసిన ఆర్టీసీ కండక్టర్. టేక్మాల్ మండలం బొడ్మట్పల్లి వద్ద ఘటన. సంఘటనా స్థలి వద్దకు చేరుకుని దర్యాప్తు చేపట్టిన టేక్మాల్ పోలీసులు.
మధ్యలో ఆర్టీసీ స్టార్ట్ అయింది, మధ్యలో ఆపుదాం అనుకున్న సార్, మళ్ళీ గమ్మున ఉన్నారు. మళ్ళీ ఇక్కడ మళ్ళీ స్టార్ట్ అయింది. అసలు గమ్మున ఉంటలేరు అసలు. ఇక ఇక ఈ దిగినాక చూసుకున్నది అది అది బంగారం లేదా అంటుంది. మళ్ళీ అందుకే మళ్ళీ బస్సు ఆపింది సార్.
నేను దిగినాక కూడా చూసుకోలేదు సార్. ఇక్కడికి వచ్చినాక అక్క అన్నది ఇవి బంగారు ఉన్నాయా అంటే అప్పుడు చూసుకున్నా, బంగారు అక్క లేవా అని అప్పుడు తీసుకొని చూసుకున్నా సార్. ఇగో ఇంట్లో జాకెట్లో కూడా లెంకుకున్నా. అవి నాయి కావు సార్. నా మెడల్నే ఉంటాయి ఇప్పటిదాకా కూడా నా మెడల్నే ఉంటాయి. ఇది బస్లో ఎవరో అక్క తీసి ఇట్లుంది, ఇగో ఇట్లా చీర చాటుకుంటే తెగిపోయిందిరా అనేసరికి నేను ముందట వచ్చి అప్పుడు ఇట్లా చూసుకున్నా.
దీని మీద అని కాదు కానీ ఇద్దరు ఇష్యూ అయింది అనమాట.
బస్సులో చెట్ల పడేసారు. ఇప్పటిదాకా బస్సులో చెక్ చేసిరు, కింద చెక్ చేసిరు సారు, బస్సులో చెక్ చేసిరు. ఇక్కడ పది మంది తిరిగిన మాడిగిడికి తిరిగినాం. నువ్వు రాగానే ఇట్లా బస్సులకేంచి ఎందుకు పడేసావు గజ్జపు సార్, నువ్వు
దొంగలు.
ఫోటో ఇగో లోపల వేసుకొని దిగినవి ఉన్నాయి. మరి పంపిమంటే పంపిస్తాం మేము ఫోటో. ఇప్పుడు పెద్ద ఫోన్ కూడా లేదు సార్ మా దగ్గర. లోపల వేసుకుంటాం, ఒకసారి బయట వేసుకుంటాం. అరే మరి
సొమ్మన్నప్పుడు దాన్ని ఒకసారైనా తీసి పెట్టుకుంటాం కదా మా అవసరం కోసమన్నా.